నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వైసీపీకి భారీ షాక్, ఐదు వందల మంది అనుచరులతో టీడీపీలోకి చేరిన పార్లపల్లి వైసీపీ నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, సర్పంచ్ సత్యనారాయణ రెడ్డి పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వరరెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైసీపీకి భారీ షాక్ తగిలింది. ఎమ్మిగనూరు మండల పరిధిలోని పార్లపల్లి గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, ఆయన సోదరుడు గ్రామ సర్పంచ్ సత్యనారాయణ రెడ్డితో పాటు వారి అనుచరులు దాదాపు ఐదు వందల మందికి పైగా ఎమ్మెల్యే, ప్రజాపద్దుల కమిటీ సభ్యులు డాక్టర్ బీవీ జయనాగేశ్వరరెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. వీరికి ఎమ్మెల్యే పార్టీ కండువా కప్పి టీడీపీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలను చూసి పార్టీలోకి చేరుతున్నానని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా చేతులెత్తేసిందన్నారు. దీంతో ప్రజలు వైసీపీకి పదకొండు సీట్లకే పరిమితం చేశారని విమర్శించారు. దేశ ప్రధాని Narendra Modi, A P C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్ల నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు పోతుందన్నారు. గ్రామాల అభివృద్ధి, సాగునీరు, తాగునీరు అందించేందుకు కూటమి ప్రభుత్వం ముందుకు పోతుందని, పార్టీలో చేరిన వారు అందరూ కలిసిమెలిసి పార్టీలో పనిచేయాలని సూచించారు. పార్లపల్లి, గువ్వలదొడ్డి గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. ప్రతి గ్రామంలో కూటమి ప్రభుత్వం జెండా ఎగరవేయాలని, ఇందుకు ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేయాలని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి గారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తీసుకోండి అన్న, కొంచెం దిగు బాబు. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వ నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వ నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, జయ నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, జై తెలుగుదేశం. ఓకే, ఈరోజు తెలుగుదేశం పార్టీ సంక్షేమ పథకం నుంచి
ఎన్నో సంవత్సరాల నుంచి మనం కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగినాము. కానీ ఎంతోమంది నాయకులకు ఎన్నో రకాల సేవలు అందించిన మనకి ఏ సమయంలో కానీ మన గ్రామ అభివృద్ధి కోసం కానీ మన గుర్తింపు కోసం కానీ ఏ నాయకుడు మనకు సహాయం చేసి మన గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడపలేదు. కలిసికట్టుగా మన గ్రామం కానీ మన పక్క గ్రామాలు కానీ అన్నకి ఎప్పుడూ రుణపడి ఉండి ఏ సమయంనైనా అన్ని విధాల సహకారం అందించడానికి మాట ఇస్తూ ఈసారి మన గ్రామ అభివృద్ధి కోసం అన్న ఎన్నో విషయాలు తెలియజేసినాడు. అన్ని మన గ్రామం అభివృద్ధిని జరుపుకొని మన గ్రామం సంక్షేమం, మన ప్రజల సంక్షేమం కోసము మనకి ఎల్ఎల్సి నీళ్లు కావచ్చు, లేదా గ్రామంలో రోడ్లు కావచ్చు, లేదా పెన్షన్లు కావచ్చు, ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నా అన్నీ మన గ్రామంలో అర్హులైన వారికల్లా ఇండ్లు కానీ ఇండ్ల స్థలాలు కానీ ఏర్పాటు చేస్తానని తెలియజేయడం కూడా జరిగింది. ఇస్తున్నాము అన్నకి ఏ రోజు నుంచి ఏ పార్టీ అయినా ఎక్కడైనా మనం మాట సారి కోసం పారి అక్కడ ఇక్కడ తిరిగే రకం కాదు. అన్నకి ఈరోజు మాట ఇచ్చి ఇక్కడ చేరినాము కాబట్టి మళ్ళీ మనం అన్న పాటలో నడిచి మన గ్రామాభివృద్ధికి, మన ఎమ్మిగనూరు అభివృద్ధికి అన్నతో పాటు మనం ఎన్నో విధాల అన్నకు సహాయ సహకారాలు అందిస్తూ మనం అన్న వెంటనే వెన్నంటి నడవాలని మన గ్రామ ప్రజలందరికీ తెలియ.
పార్లపల్లె గ్రామ ప్రజలకు, గోల్దొడ్డి గ్రామ ప్రజలకు అందరికీ ఈరోజు మనం తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. చాలా సంతోషకరమైన దినము. ఎందుకంటే ఈరోజు మనము జయనాగేశ్వర రెడ్డి అన్నగారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉన్నాము. మన గ్రామానికి సంబంధించి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటి నుండి ఇంకా ముందుకి పోవడానికి అన్న సహకరిస్తామని చెప్పినారు. మన ఊర్లో ఏ సమస్య ఉన్నా కూడా అన్న దృష్టి తీసుకొస్తే అన్ని పరిష్కారం చేసి మంచి అభివృద్ధిని చేస్తాము.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వంలో వైసీపీ అధికారంలో ఉన్న రోజున ఏ మాటలైతే చెప్పి ఏ హామీలైతే ఇవ్వలేక చెయ్యలేక చేతులెత్తేసిన తర్వాత ప్రజలిచ్చిన తీర్పు ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా మంత్రిగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ఈ రాష్ట్రంలో అధికారంలో వచ్చినప్పుడు మన ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి తనయుడుగా జయనాగేశ్వరుడి నన్ను కూటమి అభ్యర్థిగా తిరుగులేని మెజారిటీతో గెలిపించడం జరిగింది. మరి ఈరోజు ఈ సందర్భంగా నేను పార్లపల్లి ఎమ్మిగనూరు మండలం నుంచి వైసీపీ పార్టీ నుంచి వచ్చినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా సర్పంచ్ అయినటువంటి సత్యనారాయణ రెడ్డి గారికి గువ్వలదొడ్డి, పార్లపల్లి నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలకు, నాయకులకు అందరికీ సాదరంగా కూటమి ప్రభుత్వంలో అదేవిధంగా తెలుగుదేశం పార్టీలోకి మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తున్నాం. ఈరోజు నేను మళ్ళా మొదటికి వచ్చినప్పుడు గతంలో చెప్పినటువంటి మాటలు ఎట్లా తప్పి ప్రజల చేత ఈరోజు తిరస్కరించబడిందో వైసీపీ పార్టీ, ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వాన్ని, మన పార్టీని ఆశీర్వదించిన తర్వాత ఇక ఆ మాటలు నిలబెట్టుకోలేక, మాటను పోగొట్టుకున్న వ్యక్తుల దగ్గర ఉండలేక ఈసారి మళ్ళీ ఏ మాట అయితే నిలబెట్టుకొని గ్రామాలను అభివృద్ధి చేసి సాగునీరు, త్రాగునీరు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు ప్రతి ఒక్కరికి అభివృద్ధి చేస్తామని చెప్పి, ఈ గ్రామాల్లో జరిగే అభివృద్ధికి సహకరిస్తామని చెప్పి ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో జయనాగేశ్వరరెడ్డి దగ్గరికి రావాలి, ఈ పార్టీని బలోపేతం చేయాలని వచ్చినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడే చెప్పాడు చంద్రశేఖర్ రెడ్డి, నేను ఎక్కడుంటే అక్కడ గట్టిగా పనిచేస్తానన్నా అని. సో అదేవిధంగా గతంలో మీరు గట్టిగా పనిచేసినప్పుడు నా పక్కన కూడా ఉన్నటువంటి మా పక్కన కూడా ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అంతే గట్టిగా పోరాటం చేశారు అప్పట్లో. కానీ ఇప్పుడు మళ్ళీ మీరందరూ మనందరం ఒక గూటికొచ్చి మనందరం ఒక గూటికొచ్చి మనందరం కూడా ఈరోజు జయనాగేశ్వరరెడ్డిని, తెలుగుదేశం పార్టీని, అదే రకంగా కూటమి ప్రభుత్వాన్ని బలపరచాలన్నప్పుడు ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి తిరుగులేని విధంగా పార్లపల్లిలో ఇంకా ఎక్కడ ఏ పార్టీకి డిపాజిట్ కూడా రాకుండా గోలదొడ్డికి మండలంలో ఆ కార్యక్రమాన్ని సరైన రకంగా పోయే రకంగా పోతారని ఆశిస్తూ, పార్లపల్లి అదే రకంగా గువ్వలదొడ్డి కావచ్చు, గతంలో నుంచున్నటువంటి మన కార్యకర్తలు, నాయకులు మనందరం కూడా కలిసిమెలిసి బ్రహ్మాండంగా తిరుగులేని నాయకత్వం ఇచ్చే విధంగా ముందుకు పోయి మంచి మెజారిటీ ఏ ఎన్నిక జరిగినా రేపు పార్లపల్లి, గువ్వలదొడ్డి ఎక్కడికైనా కానీ మండలంలో కూటమి తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరే విధంగా ముందుకు పోయి ప్రతి ఒక్కరు సైనికుల్లా సైనికుల కార్యకర్తలందరూ కలిసిమెలిసి పనిచేస్తారని ఆశిస్తూ మరొక్కసారి చంద్రశేఖర్ రెడ్డి గారికి, సర్పంచ్ అయినటువంటి సత్యనారాయణ రెడ్డి గారికి సాదరంగా స్వాగతం తెలుగుదేశం పార్టీలోకి పలుకుతూ, బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, N T R, N T R, N T R, B V Mohan Reddy, B V Mohan Reddy, B V Mohan Reddy, జై తెలుగుదేశం. చంద్రశేఖర్ రెడ్డి గారు, అదే రకంగా సర్పంచ్ సత్యనారాయణ రెడ్డి గారు, కూటమి ప్రభుత్వం, అదే రకంగా ఎంపీటీసీ ఎంపీటీసీ పేరు వీరేషు, వీరందరూ కూడా వార్డు సభ్యులు అందరూ కూడా ఈరోజు పార్లపల్లి గోలదొడ్డి గ్రామం నుంచి వారి ఆధ్వర్యంలో దాదాపు మూడు వందల నుంచి ఐదు వందల మంది ఈరోజు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. వారికి స్వాగతం పలుకుతూ, ఏదైతే వైసీపీ ప్రభుత్వం గతంలో స్థానిక సంస్థల్లో గెలిచిన సర్పంచుల నిధులు కూడా కొట్టేసిన చరిత్ర. ఈరోజు సర్పంచులందరూ భిక్షాటం చేసిన రోజులు ఉన్నాయి ఆ రోజు. కాబట్టి ఈరోజు వాళ్ళు అధికారం వచ్చిన తర్వాత ఆ వారి గ్రామ అభివృద్ధిని, అదే రకంగా సర్పంచుల యొక్క ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు వారికి నిధులు కేటాయించిన దానికి వారందరూ ఆకర్షితులై తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఈరోజు చేరడం జరుగుతుంది ఎమ్మిగనూరు నియోజకవర్గంలో.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీద అభిమానంతో, మన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారి మీద అభిమానము, ఆయన ప్రజలకు సేవ చేసే విధానము, ఆయన గ్రామాలకు అభివృద్ధి చేయడానికి ముక్తకంఠంతో ఆయన పోరాటం చూసి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం అయింది. మేము సర్పంచ్, ఎంపీటీసీ మెంబరు, వార్డు మెంబర్లు, మా గ్రామ ప్రజలు, మా ఆమ్లెట్ గ్రామ ప్రజలు మొత్తం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వదిలేసి తెలుగుదేశం పార్టీలో.